Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి టాపిక్ గంజి. దీన్ని స్టార్చ్ అని, రైస్ పోరిడ్జ్ అని కూడా మనం చెప్తూ ఉంటాం. గంజిలో ఉండేటువంటి పోషక విలువలేంటి, అది మనకి ఏ విధంగా హెల్ప్ అవుతుంది, ఎన్ని రకాల సమస్యల్ని నివారిస్తుంది, ఈ అంశాలు తెలుసుకుందాం. సాధారణంగా గంజి అంటే మనం అశ్రద్ధ చేస్తూ ఉంటాం. రోజు అన్నం ఉడకబెట్టినప్పుడు దాన్ని పారబోస్తూ ఉంటాం. ఇది వరకు రోజుల్లో గత్యంతరం లేక తీసుకున్నాం అనేటువంటి మాట కూడా గంజికి సంబంధించి ఉండేది. కానీ వాటిలో ఉండేటువంటి పోషక విలువలు మరే ఆహారంలో అంతగా లభించవు. ఈవెన్ రైస్లో కూడా అంతటి పోషక విలువలు ఉండవు. ఎందుకంటే రైస్ని మనం వాష్ చేసినప్పుడు వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అన్నీ కూడా ఏడిఈకే అనేటువంటి వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అన్నీ కూడా డిజాల్వ్ అయిపోయి వాటర్లో వెళ్ళిపోతుంటాయి. వాటిని మనం తెలియక పారబోస్తూ ఉంటాం. సో రైస్లో అన్ని రకాల పోషకాలు మనకు అందవు. గంజిలో లభించినన్ని పోషకాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అందవు. సో ఈ వీటిల్లో ఉండేటువంటి ముఖ్యమైన ఔషధ గుణాల వల్ల కాన్స్టిపేషన్ నివారిస్తుంది. అంటే మలబద్ధకం రాకుండా ఇది కాపాడుతుంది. రోజు భోజనం చేయడానికి ముందు ఒక పదిహేను నిమిషాల ముందు కానీ, ఒక ఇరవై నిమిషాల ముందు కానీ గంజి కొంచెం నిమ్మరసము, అలాగే కొద్దిగా సాల్ట్, ఒక హాఫ్ స్పూను, చిన్న టేబుల్ స్పూన్లో హాఫ్ స్పూన్ వేసుకొని సాల్ట్ వేసుకొని తాగినట్లయితే అది మంచి అపిటైజర్ లాగా పనిచేస్తుంది. అంటే తీసుకునే ఆహారాన్ని కొంతమేరే తీసుకునేలా చేస్తుంది. తద్వారా అది బరువు తగ్గేందుకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీటిల్లో ఉండేటువంటి స్టార్చ్ కంటెంట్ అంటే షుగర్ కంటెంట్ అధికంగా ఉండడం మూలంగా ఆకలి పెద్దగా అవ్వదు. తద్వారా మనం ఫుడ్ పెద్దగా తీసుకోము, బరువు కూడా తగ్గేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే దీనిలో ఉండేటువంటి మంచి ముఖ్యమైనటువంటి విటమిన్ ఏంటంటే విటమిన్ బి. ఈ విటమిన్ బి అధికంగా ఈ గంజిలో ఉండడం మూలంగా మనకు పిక్కలు పట్టేయడము, ముఖ్యంగా కొందరికి రాత్రిపూట కండరాలు పట్టేస్తున్నాయి అంటారు. అరచేతులు, పిక్కల్లో కండరాలు పట్టేయడము, పాదాల మంటల్లాగా వస్తున్నాయి అంటారు. సో ఈ విధంగా ఈ క్రాంప్స్ అనేవి పిక్కలు పట్టేయడం అనేది జరగదు. ఈ రైస్, ఈ గంజిని రెగ్యులర్గా తీసుకోవడం మూలంగా విటమిన్ బి సక్రమంగా అంది ఆ సమస్య తగ్గుతుంది. అలాగే నొప్పులు, కీళ్ళ నొప్పులతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు కూడా ఈ గంజిని రెండు పూటలా ఒక ముప్పై నుండి నలభై రోజుల పాటు తీసుకున్నట్లయితే ఈ సమస్య కూడా చాలా వరకు అదుపులోకి వస్తుంది. గంజిలో ఉండేటువంటి ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే పసిపిల్లల్లో కానివ్వండి, పెద్దల్లో కానివ్వండి, ముఖ్యంగా పసిపిల్లల్లో అంటే ఓ రెండేళ్ళు మూడేళ్ల లోపు పిల్లల్లో నీళ్ల విరోచనాలు అయినప్పుడు గంజి మహాద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఈ గంజిలో కొద్దిగా నిమ్మరసము, ఒక హాఫ్ స్పూను ఉప్పు కలిపి పిల్లలకు తాగించినట్లయితే నీళ్ల విరోచనాలు అదుపులోకి వస్తాయి. అంటే ఈ వాటరీ డయేరియా అనేది కంట్రోల్కి వస్తుంది. అలాగే పెద్దవాళ్ళలో అయితే మలబద్ధకం సమస్యను నివారిస్తుంది. మనం ఇది వరకు కూడా చెప్పుకున్నాం.
సో వీటిలో ఉండే పోషక విలువల్లో చర్మ సమస్యను తగ్గించేటువంటి గుణాలు ఉంటాయి. అంటే తరచుగా మనం గంజి తీసుకుంటూ ఉన్నట్లయితే చర్మం పైన యుక్త వయసులో ముఖ్యంగా అమ్మాయిల్ని వేధించేటువంటి సమస్య మొటిమలు. ఈ మొటిమలు రాకుండా, ఒకవేళ వచ్చినా కూడా పెద్దగా ఆయింట్మెంట్లు ఏవి, మందులేవి వాడకుండానే స్వతహాగా అంటే న్యాచురల్ హోమ్ రెమెడీతో తగ్గించుకునేందుకు గంజి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే ఈ గంజి అనేది జుట్టు పోషణకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొంచెం అన్నము ఉడికేటప్పుడు కొద్దిగా గంజి తీసుకోండి. ఆ గంజిలో కొన్ని మెంతులు, ఒక పిడికెడు మెంతులు నానబెట్టండి. ఈ గంజిలో ఈ మెంతులు ఒక రోజంతా నైట్ నానబెట్టండి. ఉదయం లేచిన తర్వాత మెంతుల్ని పడేసి కేవలం గంజిని మాత్రము తలకు అప్లై చేసుకోండి. ఒక తలకు ప్యాక్ లాగా అప్లై చేసుకోండి. దాన్ని ఒక పదిహేను నిమిషాల నుంచి అరగంట పాటు తలకు ఆరనివ్వండి. ఈ ఆరిన తర్వాత దీనిపైన తల స్నానం చేసుకోండి. ఇలా వారానికి ఓ రెండు సార్లు కనీసం చేసినట్లయితే నెల నెలన్నర అంటే ఒక నలభై రోజుల వ్యవధిలో చాలా చక్కటి మార్పు గమనించవచ్చు. జుట్టు పోషణకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీటిలో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాల వల్ల మనకు చర్మ సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా స్కిన్ ఎలర్జీసు, సోరియాసిస్లు, డర్మటైటిస్ ఇలాంటి చర్మ సమస్యలు అదుపులోకి వస్తాయి. అంతేకాకుండా ఈ Hair fall సమస్యతో, డాండ్రఫ్తో బాధపడేటువంటి వ్యక్తులకు కూడా ఈ సమస్య అనేది అదుపులోకి వస్తుంది. తద్వారా జుట్టు పోషణ హెల్ప్ఫుల్గా ఉండి జుట్టు గ్రోత్ అవ్వడానికి కూడా ఈ ఇది మనకు గంజి అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా కొంతమందికి చర్మం ఎప్పుడు కూడా డ్రైగా ఉంటుంది. అంటే ముఖ్యంగా అరచేతులు, పాదాలంతా కూడా డ్రైగా ఉంటాయి. వాళ్ళు చూసినట్లయితే రెగ్యులర్గా మాయిశ్చరైజర్స్ అప్లై చేస్తూనే ఉంటుంటారు. ఏ వ్యాజిలిన్ అప్లై చేయడము, లేదా నెయ్యి అప్లై చేయడము, కొబ్బరి నూనె అప్లై చేయడము చూస్తుంటాం. ఇలాంటి డ్రై స్కిన్ కండిషన్ని జీరోసిస్ అంటారు. అంటే సాధారణంగా చర్మానికి తేమ శాతాన్ని ఉత్పత్తి చేసేటువంటి గ్రంథుల పనితీరు తగ్గడం వల్ల ఈ విధంగా వస్తుంది. ఈ ఆయిలీ సెక్రేషన్ని సెబమ్ అంటాము. ఈ సెబమ్ తగ్గడం మూలంగా ఈ డ్రై స్కిన్ వస్తుంది. తరచుగా గంజిని తీసుకుంటూ ఉండడము, అంటే ఇంటర్నల్గా తీసుకోవడం, ఎక్స్టర్నల్గా అంటే రోజు కొంచెం తాగడము, అలాగే పైపూతకు కూడా ముఖ్యంగా మనం స్నానం చేసేటప్పుడు ఆ బకెట్ వాటర్లో కొద్దిగా గంజి పోసి ఆ ఒక ఐదు నిమిషాలు ఆ వాటర్ని అలా ఉంచి ఆ తర్వాత స్నానం చేస్తే కూడా ఈ డ్రై స్కిన్ సమస్య అనేది తగ్గుతుంది. ఇక వాటి కోసం ప్రత్యేకించి ఎక్కువగా మాయిశ్చర్ ఉండేటువంటి సోప్స్ వాడనవసరం లేదు, ఏ కోకోనట్ ఆయిల్ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఇది పైపూతగా కూడా అంటే మన స్నానానికి కూడా దీన్ని వాడినట్లయితే డ్రై స్కిన్ తగ్గుతుంది, చర్మ సమస్యలు అనేవి అదుపులోకి వస్తాయి. చూశారు కదండి, చర్మ సమస్యలే కాకుండా మనకు ఈ జుట్టు నిగారింపు ఇలా ఎన్నో సమస్యలకు కూడా గంజి అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీటిలో ఉన్న పోషక విలువలు అన్నీ ఇన్ని కావు. సో వీటిని సరిగ్గా సద్వినియోగం చేసుకోండి. ఎన్నో చర్మ సమస్యల బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. విన్నారు కదా వ్యూయర్స్. సో రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇదే కార్యక్రమంలో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.